Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, నీ జీవితంలో ఇప్పుడు ఒక అగ్ని పరీక్షను ఎదుర్కోబోతున్నావు. ఆ అగ్ని పరీక్షలో నువ్వు విజయం సాధిస్తావా లేదా మనసు అనేది విరక్తి చెంది కొంచెం కృంగిపోతావా అనేది నీ చేతుల్లోనే ఉంది. బాబా, నాకేంటి అగ్ని పరీక్ష? ఆ అగ్ని పరీక్షను నేను ఎలా ఎదుర్కోవాలి? నేను ఎదుర్కోగలనా? ఇలా నీలో సకల ఆలోచనలు, సందేహాలు ఉన్నాయి. వాటన్నిటికీ వివరణ నేను ఇస్తాను కదా. తర్వాత మంగళకరమైన శుభవార్త నీకు అందజేస్తాను. ఆ శుభాన్ని నింపుతో ఆనందంగా నువ్వు ఈ రాత్రికి నిద్రించు. రేపటి నుంచి నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క రోజున నీకు ఒక శుభవార్త కూడా తప్పకుండా అందిస్తాను. ఆ శుభవార్తతో నీకు శుభం కలుగుతుంది తల్లి. ఎప్పుడైతే నువ్వు నా గుడికి వచ్చి నన్ను చూడాలి అనుకుంటున్నావో ఆ రోజే నీ దుఃఖమైన తలుపులన్నీ మూసేశాను. నీకు జీవితంలో ఉన్న దుఃఖానికి ఉన్న తలుపులు మూసేసి సంతోషం అనే ఒక తలుపులు నీ కోసం తెరిచి ఉంచాను. ఈ సాయినామాన్ని నీ నోటి నుంచి వచ్చిన తరుణమే నీకు అదృష్ట గడియలు ఆరంభమయ్యాయి. నువ్వు చేరాల్సిన స్థలాన్ని తప్పకుండా చేరుకుంటావు. అది కూడా అతి దగ్గరలోనే ఉంది. నీకొచ్చిన కఠినమైన దారినైనా సరే ఈ సాయి చాలా సులభతరంగా, చాలా సులభవంతంగా వెళ్ళే దారిగా మారుస్తాను. దేనికి కూడా నువ్వు భయపడవద్దు. నీకు ఒక వసంత మాలిక లాంటి జీవితాన్ని జీవించే ఒక యోగం కల్పిస్తాను. అందుకు కావలసిన పనులను నీ సాయి తండ్రి ఆరంభించేశాను. ఈ శుభదినాన నీకు నేను ఇచ్చే ఒక బహుమతి ఏంటో తెలుసా? నీ జీవితం నీకు నచ్చిన పని, నీకు నచ్చిన కొత్త బంధువులు, నువ్వు కోరుకున్న విధంగా నీకు జీవితం బహుమతిగా ఇస్తాను. నీ కోరిక, ఇబ్బందులు, అప్పులు, సమస్యలు అన్నీ తీరిపోయి ప్రశాంతంగా నెమ్మదిగా ఉండే జీవితాన్ని అందిస్తాను. మొత్తానికి నీకు ఒక కొత్త జీవితాన్ని అందిస్తాను తల్లి. కొత్త జీవితాన్ని అందించి నీ చేతిలో పెడతాను. నీ దుఃఖాలన్నీ తీర్చి నీకు కష్టం చేసే వాళ్ళందరినీ కూడా నీకు మంచి చేసేలా చేస్తాను. నీ కష్టాన్ని కోరే వాళ్ళు మనసు మారుస్తాను. నువ్వు ఇతరుల గురించి అస్సలు ఆలోచించవద్దు. వాళ్ళంతా పొద్దునొచ్చి సాయంత్రం వెళ్ళిపోయే ఒక మనుషులు. అలాంటి వారి కోసం నువ్వెందుకు ఆలోచించటం? నువ్వు రెండు శక్తులు గలవాని, ఒకటి నువ్వు, మరొకటి ఈ సాయి. ఇలా మన ఈ సాయే నీకు శక్తిగా ఉన్నప్పుడు ఇక ఇతరుల గురించి ఆలోచించి ఎందుకు డీలా పడిపోవటం? దేనినైనా సరే నువ్వు ఎదుర్కోగల శక్తి నీకుంది. దిగులు పడకు. నువ్వు లోతుగా కూరుకుపోయినా నిన్ను పైకి లాగటానికి ఎప్పుడు కూడా ఈ సాయి సిద్ధంగా ఉంటాను. నువ్వు ఎలా అయితే కష్టపడుతున్నావో అలాగా నీకు చెడు చేయాలనుకునే వారు కూడా కష్టపడతారు. అది నువ్వు గుర్తిస్తే తప్పకుండా వాళ్ళ మీద కోపం రాదు, వాళ్ళ మీద జాలే వేస్తుంది, అయ్యో పాపం వాళ్ళు అని. నీకోసం నీ బాబా కాచుకొని ఎదురు చూస్తున్నారు. నీ సమస్య ఏదైనా బాధ అయినా అన్నీ నాతో చెప్పుకుంటే నేను తోడుగా ఉంటాను కదా. కానీ వారికి ఎవరున్నారు? నీకంటే ఈ సాయి తండ్రి ఉన్నారు. కాబట్టి వారిని చూసి జాలిపడు. ఇక నువ్వు నీ జీవితంలో ఒక అగ్ని పరీక్షను కూడా ఎదుర్కొంటున్నావు. ఆ అగ్ని పరీక్ష ఏంటో తెలుసా? నిన్ను కొంతమంది మోసం చేస్తారు. అలాంటి మోసించే వాళ్ళను ఎవరు అని కనిపెట్టి నువ్వు వారికి దూరంగా ఉండాలి. మోసం చేసేవారు శత్రువులైతే జాగ్రత్త పడచ్చు, కానీ ఎవరు చేస్తారు, ఎందుకు చేస్తారని తెలియకుండా ఎలా బాబా అని నువ్వు అనుకుంటున్నావేమో. నమ్మించి మోసం చేస్తారు బిడ్డ. కాబట్టి ఆ నమ్మించి మోసం చేసేవారి నుంచి నువ్వు ఖచ్చితంగా తప్పించుకోవాలి. వారి బారి నుండి నువ్వు బయటపడాలి. అప్పుడే నీ జీవితం చక్కగా ఉంటుంది. ఎవరి దగ్గర ఏది కూడా ఎదురు చూడవద్దు. ఎవరు కూడా కష్టపడ్డా కూడా ఇతరులు బాగుండాలని కోరుకునే నీకు ఇతరులు ఏదో కష్టం తలపెట్టాలని నువ్వు గుర్తించలేకపోతున్నావు. నీలాగా ఎవరూ ఉండరు, అందరూ నీలా ఉంటారని మాత్రం నమ్మకు. నువ్వు ఒక్కనివే తట్టుకోగల మనసు నీది. కానీ కొన్నిసార్లు నీ మనసు చాలా అలజడికి గురయ్యి డీలా పడిపోయి కృంగి నీ శక్తిని కోల్పోయి చాలా నీరసపడిపోతావు. అలాంటప్పుడు నువ్వు చాలా నిరుత్సాహంగా ఉంటావు కదా. నీకు సరైన ఆలోచనలు రావు. నీ యొక్క వ్యాపారం, నువ్వు చేసే పని దెబ్బతింటుంది. కాబట్టి ఇతరుల గురించి ఆలోచించటం మానుకో. నీకున్న అగ్ని పరీక్ష ఏంటి అంటే నీ వారు ఎవరు, నీ వారు ఎవరు కాదు, నిన్ను మంచిగా చూసుకునేవారు ఎవరు, లేదా నీ నుంచి వెనకాల మాట్లాడుకునే వాళ్ళు ఎవరు, ఇలా నీ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారు, ఇవన్నీ క్షుణ్ణంగా నువ్వు తెలుసుకోవాల్సిన ఒక విషయం నీకుంది. అలాగే ఎవరిని నమ్మాలి, ఎందుకు నమ్మాలి, ఎప్పుడు ఎలా ఎవరు ఉంటారు, ఇవి కూడా నీవు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిన్ను మెచ్చుకుంటున్నారు అంటే వారు నీ గురించి ఏదో, నీ దగ్గర ఏదో ఒకటి ఆశించి మెచ్చుకుంటున్నారు. నిన్ను ఎక్కువగా పొగుడుతున్నారు అంటే నీ దగ్గర వారికి ఏదో అవసరం ఉందని. అంతేకాని నువ్వేదో గొప్ప, నువ్వు వారికి ఏదో మంచి, వారికి ఏదో నువ్వు ప్రియమైన అలా అని ఏమి కాదు అని గుర్తుంచుకోవాలి. ఎందుకు ఇలా నన్ను వీళ్ళు విపరీతంగా పొగుడుతున్నారు అని ఒక్కసారి నీకు నువ్వు ఆలోచించుకొని వారికి కొంచెం దూరంగా ఉండు. వారు నన్ను పొగుడుతున్నారు కదా అని, వారు నన్ను మెచ్చుకుంటున్నారు కదా అని నీ రహస్యాలు చెప్పడము, నువ్వు వారికి దగ్గరవ్వటము, ఇదంతా ఏమీ చేయొద్దు. ఎందుకంటే నీ రహస్యాలు తెలుసుకొని నీ నుంచి వాళ్ళు పెద్ద మొత్తంలో ఆశించవచ్చు, ఇవ్వకపోతే నీ గురించి చెడుగా ప్రచారం చేసే అవకాశం ఉంది. ఇలాంటి కొన్ని విషయాలు నువ్వు తెలుసుకోవాలి.
ఇప్పటి వరకు కష్టపడి నీ యొక్క కఠినమైన దారులన్నీ దాటి వచ్చావు. ఇక నీకు అంతా కూడా మంచి సంతోషమైన ఆనందమైన బృందావనం లాంటి ఆనందపు జీవితమే ఉంటుంది. నువ్వు కష్టం ఎంత తట్టుకున్నావో నువ్వు అంత ఎత్తుకు ఎదుగుతావని గుర్తుంచుకో. నీకు అంత మంచి భవిష్యత్తు ఉందని గుర్తుంచుకో. అన్ని ఆలోచనలకు ఒక ముగింపు ఉంటుంది. ఆ ముగింపు నీకు శుభాన్ని మాత్రమే ఇస్తుంది. ఇప్పుడు నీకున్న ఈ కొద్ది కాలం మాత్రం కొంచెం ఓపికగా ఉండు. నీకైన కాలం తప్పకుండా వస్తుందని చెప్పాను కదా. నువ్వు సకల సంతోషాలతో సిరి సంపదల ఆనందాలతో ఉంటావు. అందుకు ఏళ్ల తరబడి వేచి ఉండనవసరం లేదు. అతి త్వరలో ఆ రోజు వస్తుంది. నీ బాబా చెప్పిన మాట సత్యవాకు తప్పకుండా నమ్ము. అతి కొద్ది కాలంలోనే నీకు వసంతకాలం లాంటి జీవితం వస్తుంది తల్లి. ఈ సాయిని శరణాగతి పొందిన వారికి కోరికలు తీరలేదు అన్న మాటకే చోటు లేదు. నన్ను శరణాగతి పొందిన వాళ్లకు నా చేతులతో నేనే పైకెత్తి మంచి స్థాయిలో ఉంచుతాను. వాళ్ళకి నేను కాపలాగా కాపాడుకుంటాను తల్లి. నువ్వు కింద పడినా కూడా పైకి లేచి పెరగెత్తగలే ఒక సామర్థ్యాన్ని, ధైర్యాన్ని ఇస్తాను. విజయం నీ కోసం వేచి ఉండేలా నేను కాపాడతాను. నీ కల అత్యంత త్వరలో పూర్తి అవుతుందని గుర్తుంచుకో. నీ ఆలోచనలన్నీ నెరవేరుతాయి. నువ్వు ఏవైతే ఆలోచించావో అవన్నీ కూడా నీకు నెరవేర్చి నీ సంతోషాన్ని నేను కూడా చూస్తాను. ఆ రోజు రావాలని అతి త్వరలో కూడా కోరుకుంటున్నాను. నీకు రాబోయేదంతా కూడా అదృష్టకాలమే. ఇది తెలియకుండా దిగులుగానే ఉన్నావు కదా. ఇక నుంచైనా సరే నువ్వు సంతోషంగా ఉండు. నీకు వచ్చేదంతా శుభకరంగా ఉంటుంది అని నమ్ము. నువ్వు సుభిక్షంగా జీవిస్తావని తెలియక గాబరా పడిపోతున్నావు. ఈ ఒక్క విషయం గుర్తుంచుకొని రాబోయే కాలమంతా నీకు అదృష్టకాలమని గుర్తించి సంతోషంగా నిద్రించు. నీ సాయి నీకు అండగా ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.